స్థానిక ఆర్యవేశ కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవేశ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును గోకవరం ఆర్యవేశ సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించు జ్ఞాపిక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవేశ సేవ సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు నన్ను గుర్తించి ఆర్యవేశ రాష్ట కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటారని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతిర నవీన్ కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని నాపై ఎంతో గౌరవంతో ఈ రోజు గోకవరం నుండి వీచేసిన గోకవరం ఆర్యవేశ సేవ సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని తెలిపారు మరి లాస్ట్ టైం అన్నవరం దేవస్థానంలో బోర్డు అమలు ఇచ్చారు చక్కగా వారి పేరు ఎక్కడ కూడా బైక్ తీసుకొచ్చాం ఎక్కడ కూడా చాలా విధంగా భక్తులందరినీ సౌకర్యంగా చేసాం మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు జగన్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నర్వీల్ గారు ఆశీస్తో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏంటి జ్యోతి నవీన్ గారు ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు ఆశీస్సులతో మరి రాష్ట్ర ఆరి వేస్తా ఆపరేషన్ డేనట్టుగా నియమించినందుకు ముందుగా మా ప్రీతి నాయ నెహ్రు గారికి అభినందన చెప్తున్నాం ఈ ద్వారా ఉన్న వాళ్ళ పోనే చాయ్ బాబు సార్ మా పూర్తి ఆమె సభ్యులైనటువంటి భక్తుల చూబాబు గారు భక్తులు సత్యబాబు గారు ఆర్వేశ సంఘం గౌరవ అధ్యక్షులు భక్తుల వెంకట బాబు గారు అలా భక్తులు సూర్యబాబు గారు కేసర గారు మూడు వరకు నారాయణ మాజీ ఆర్వ్య సంఘం అధ్యక్షులు పసుమర్తి మరీరాజు గారు భక్తుల నానాజీ గారు ఆర్వే సంఘం ఆర్వే సంఘం అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు బోర్బి గారు బాబ్జీ గారు బాబ్జీ గారు భక్తుల బుజ్జి గారు వాక్చల్ల రెడ్డి గారు డింగు డింకు గారి అందరికీ కూడా పేరు పేరున ఆ ఉదయభరం నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగ గ్రామంలో వచ్చి మరి ఆర్వ్య డైరెక్ట్గా ఎన్నికనేందుకు మరి గోపరం చేసిన తోటి ఆవేద సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారం తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెద్రి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటు రండి